యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలీయులకు యూదా వంశస్థులకు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. అంటే దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాట మంచి మాట అని చెప్పాడు. ఆ మాట నెరవేర్చే టైం దగ్గర పడింది, ఆ రోజులు వచ్చాయి అని సింపుల్గా ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. దేవుడు మానవాళికి మాట ఇచ్చాడు, చాలా మాటలు ఇచ్చాడు. మనుషులతో దేవుడు చాలా మాటలు మాట్లాడాడు, చాలా మాటలు ఇచ్చాడు. చరిత్రలో ఆయన ఎంతమందికి మాట ఇచ్చాడో ఆ మాటలన్నీ నెరవేర్చాడు. ఏ ఒక్కరు కూడా నాకు దేవుడిచ్చిన మాట నెరవేర్చలేదు, నాకు దేవుడు అన్యాయం చేశాడు, నాకు దేవుడు ఇచ్చిన మాట తప్పాడు, దేవుడు మాట నిలబెట్టుకోలేదు అని చెప్పగలిగిన సాహసం కలిగిన మనుషులు ఈ ప్రపంచంలో ఎవరు మనకు కనిపించరు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పడానికి నరుడు కాదు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చడానికి సాధ్యుడు, సమస్తమును సాధ్యం చేయగలిగిన అసాధ్యుడు అని బైబిల్ గ్రంథం ఉద్ఘాటిస్తుంది. కనుక ఈ వాక్యంలో దేవుణ్ణి గూర్చి ప్రవక్త అయిన యిర్మీయా తెలియచేసినటువంటి మాట ఏమిటంటే, దేవుడు మాట నెరవేర్చబోతున్నాడు అన్న సంగతిని గుర్తు చేస్తున్నాడు. అదే అంశాన్ని నేను కూడా మీతో మాట్లాడబోతున్నాను.